Manikonda మున్సిపాలిటీలో కమ్యూనిటీ హాల్లో మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని డైమండ్ కాలనీకి సంబంధించిన కమ్యూనిటీ హాల్ను మణికొండ మున్సిపల్ సిబ్బంది దౌర్జన్యంగా గేటుకు తాళాలు వేసిన వైనం. కాగా కాలనీవాసులు అనేక సంవత్సరాలుగా కమ్యూనిటీ హాల్ను వినియోగించుకుంటున్నారు. డైమండ్ కాలనీకి సంబంధించిన కమ్యూనిటీ హాల్కు మున్సిపల్ వారు ఎలా తాళాలు వేసి స్వాధీనం చేసుకుంటారని కాలనీవాసులు నిలదీశారు. కోపోద్రిక్తులైన కమ్యూనిటీ హాల్ తమదే అని కాలనీవాసులు కూడా తాళాలు వేసుకోవడంతో కాలనీవాసులు వేసుకున్న ఆ తాళాలు పగలగొట్టి మున్సిపాలిటీ అధికారులు తాళాలు వేసుకోవడంతో వారు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అధికారులపై ఫిర్యాదు చేశారు. మణికొండ మున్సిపల్ అధికారి ఈ సంపత్ తప్పతాగి వచ్చి సూసైడ్ చేశారని, కాలనీలోకి వచ్చి రౌడీలా ప్రవర్తిస్తుందని కాలనీ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇతనిపై మున్సిపల్ అధికారి కమిషనర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
హోమ్స్ దగ్గర ఒక కమ్యూనిటీ, ఇండివిజువల్ హౌస్ కమ్యూనిటీ. మాది 5.5 acres land ఇది. మా 5 acres అన్నిటికీ కలిపి ఇక్కడ ఇది పార్క్ కింద ఓపెన్ ప్లేస్ వదిలేసుకున్నాము. అయితే 4 years 5 years back ఏంటంటే ఇలా ఏమన్నా కమ్యూనిటీస్ అది ఓపెన్ ల్యాండ్ ఉన్నదానికి మున్సిపాలిటీ వాళ్ళు మేము ఫ్రీగా మీకు బిల్డింగ్ కట్టి పెడతామని అన్నారు కదా. అలా ఏంటంటే మా స్థలంలో వాళ్ళు కట్టారు, గవర్నమెంట్ కట్టారు. అలానే గవర్నమెంట్ పర్పస్ అన్నిటికీ మేము వాళ్ళని వాడుకొని ఇస్తున్నాం, యూజ్ చేసుకొని ఇస్తున్నాం.
ఇప్పుడు ఇది మూసేసింది ఎవరు, తాళాలు వేసింది ఎవరు?
మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి కమిషనర్ ఆఫీస్ నుండి వచ్చేమన్నారు, చెప్పారు. కానీ వాళ్ళైతే మాకు ఎటువంటి ఐడి కార్డ్స్ కానీ ఏది లెటర్ కానీ ఏమీ చూపించలేదు.
ప్రాపర్టీ వాళ్ళది అంటున్నారా? ఈ ప్రాపర్టీ వాళ్ళది
మేమంతా ఇక్కడ మాట్లాడాం కదా, అక్కడ తాళం బద్దలు పడుతుంటే కాదు అన్నాము. మమ్మల్ని అందరినీ బయటకు వచ్చేయండి మీరు, ఇటు ఇక్కడ తాళం వేసుకుంటా అంటున్నారు.
తాగి వచ్చారా అని అంటారు ఎవరు?
చేస్తే అక్కడ చెయ్యాలి కానీ ఇక్కడ ఎలా తాళం వేస్తారండి? అది అర్థం కాని
తాగి వచ్చారా అన్నారు ఎవరు?
అది సంపత్ అంటే ఎవరు, తనైతే చాలా రూడ్ గా బిహేవ్ చేశాడు. నేను ఇక్కడే ఉన్నా అంటే ఆల్మోస్ట్
కంప్లైంట్ చేసారా? కంప్లైంట్ చేసారా?
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ కంప్లైంట్ చేసే వచ్చింది.
కీస్ ఎవరి దగ్గర ఉంది అనేసి అడిగా. నేను సెక్రటరీ దగ్గర ఉంది అన్న. సరే సెక్రటరీతో మాట్లాడి మీరు ఏమన్నా ఆఫీస్ కాడ వచ్చి మాట్లాడండి అని చెప్పినారు. నేను అనుకునేసి మేడం చెప్తే సరే మేడం 5:30కి వచ్చి మాట్లాడుతాను ఆఫీస్లో అనేసి మాట్లాడినారు. తర్వాత తను వచ్చేసి డిస్ట్రిక్ట్ సెక్షన్కి కాల్ చేశాడు. వాళ్ళు వచ్చిందని రాంగానే తలాలు పగలగొట్టడము, హ్యామరు గుణపం తీసుకొచ్చి పగలగొట్టడము అని చోటికి మా కాలనీ వాళ్ళనంతా నేను పిలిచాను. సో నేను ఇక్కడ సూపర్వైజర్. నేను అడుగుతుంటే నీకేంటి పని, నువ్వెవరు, వాచ్మెన్? నేను వాచ్మెన్ కాదు, నేను సూపర్వైజర్ని, ఏదున్నా నేను మాట్లాడే హక్కు నాకు ఉంది అనేసి నేను అడిగాను. నేను అడిగే కొందుకి వినలేదు. సో ఇంగ్లీష్లో నేను అతనేదో ఒక 2 వర్డ్స్ ఇంగ్లీష్లో మాట్లాడాను. రిటర్న్ నేను మాట్లాడే కొందుకి నాకు ఆన్సర్ కూడా చేయలేదు. అలాగే ఐడి కార్డ్స్ అడిగితే ఐడి కార్డ్స్ చూపించలేదు. వేరే ఐడి కార్డ్స్ అడిగితే ఒక అతను మాత్రం డిస్ట్రిక్ట్ సెక్షన్ అతను మాత్రం ఒకటి చూపించిండు, నన్ను లాగేశాడు. నీకేం పని అనేసి లాగి బయటికి తీసేశాడు నన్ను. నన్ను ఎందుకు చూస్తున్నావు నేను క్వశ్చన్ చేస్తే మళ్ళీ సైలెంట్ అయ్యిండు. మళ్ళీ మిగతా వాళ్ళని ఈఓని మేము ఐడి కార్డు అడిగాము. ఐడి కార్డు అడిగితే చూపిలేదు, చక్కగా వెళ్ళిపోయిండు. మళ్ళీ 4 o'clock వచ్చి మళ్ళీ చెప్ప పట్టకుండా వచ్చి లంచ్కి వెళ్ళే టైంలో వచ్చి మళ్ళీ లాకేసిండ్రు వీళ్ళు.
తాగి వచ్చారా?
తాగొచ్చాడు, ఈఓ తాగొచ్చిండు. అతను మాట్లాడడానికి కూడా చేత కావటం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.